బజ్జీలు, అటుకులు, గుడాలు ఉన్నారా అన్న? అయ్యో జర ఆలస్యమైంది, వచ్చిన వచ్చిన ఆగుర్రి. అట్టినే తాగుతారా కళ్ళు? గుడాలు తెచ్చిన వేడి వేడిగా ఉన్నాయి, ఆగుర్రి ఆగుర్రి. అత్తనా గిద్దించే అన్న. అవ్వా
పెట్టు మనిషి 10 రూపాయలు.
పెడతా పెడతా. రర్రే అన్న.
ఏమన్నాక
ఇగో అన్నీ ఉన్నాయి, నీకేం కావాలో చెప్పు.
నాకు అటుకులు పెట్టు.
అటుకులా? ఒక్క నిమిషం ఆగు, బోని కదా.
ఇప్పుడే పని నాదే పనా? రోజు నీకు పట్టంత అవుతుంది. నువ్వు ఎక్కువ పెట్టు.
ఎక్కువ తక్కువనే పెడతానే.
గుడాలు కూడా ఉన్నట్టున్నాయిగా, ఉన్నాయి కానీ ముసలోళ్ళకి అయితే పనిచేస్తుంది.
ఉన్నాయి, తీసుకో. ఇక రర్రే అన్న, ఏం చేస్తాను? ఇంకా అన్న అట్టుగానే తాగుతాడు కదా, ఏం కావాలి?
బజ్జీలు బజ్జీలు
బజ్జీలా?
చల్లగా ఉన్నాయి, గరం ఉన్నాయి అవి.
ఏ గరమే ఉన్నాయి, ఇప్పుడే అత్తిని నేను. ఆలస్యమైన మంచిదే అని గరం గరం చేసుకొచ్చిన నేను.
మరి గరం అయితేనే మావాడు తింటాడు చిన్నోడు.
అన్న రర్రే, గుడాలు ఉన్నాయి, బజ్జీలు ఉన్నాయి, అటుకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రర్రే రర్రే అన్న, కూర్చొని చూస్తారు, వేడి వేడిగా తీసుకొచ్చిన.
ఇక్కడ ఇక్కడ అయిపోయింది కానీ మండలకు అటు పోతే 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 ఇప్పుడు
ఏమండలు పోవాలి? అటు పోతే పోతాయా? ఇలా చాలైనా ఏమో. ఆగే అన్న ఒక్కసారి. ఇవాళ ఆలస్యమే. ఉద్దర పెట్టేటట్లేదే అన్న, ఇంట్లోకి వెళ్తలేదు.
పొద్దున వరకు పెట్టకు మరి.
కాదు పైసలు అనే వరకల్లా ఎక్కడో అక్కడ.
ఇక పోతానా కానీ ఇక మళ్ళీ రేపు పొద్దుగాల వస్తా. బజ్జీలు, గుడాలు, అటుకులు అన్నున్నాయి అన్న, వేడి వేడిగా చేసుకొని వస్తానా. బజ్జీలు ఉన్నాయి, అటుకులు ఉన్నాయి, గుడాలు ఉన్నాయే. అవ్వా ఎండకు నీరు పడితే ఇక చూడు, ఏం కావాలి నీకు? బజ్జీలు ఉన్నాయి, అటుకులు ఉన్నాయి, గుడాలు ఉన్నాయి.
బొబ్బరి కూడా పెట్టాము.
సరే సరే పెడతా.
అవి ఎల్లమ్మా, లగ్గమాయి ఆడ అవుతుంది. ఇప్పటికీ నువ్వు గుడాలు అమ్ముకుంటే ఇక్కడ ఉంటావు, ఎన్నో అమ్ముతావు ఈ గుడాలు ఇంకా నువ్వు.
మరి ఏం చేయాలి? లగ్గం చేసుకొని అత్తగారింటికి పోతున్నా, ఆ రోజు పొద్దుగాల తాగచ్చుడు, తిట్టుడు, కొట్టుడు, పండుడు, అంతకు మించి ఆడు చేసేది ఏమన్నా ఉన్నదా? పొద్దుగాల లేచి పనికి పోయినోడు కాకపాయే.
మరి నువ్వు ఆడదంటున్నావు కానీ ఉండేదని 6 రోజులు. మరి ఆ పిల్లానికి కానీ ఇడిపాయం ఇచ్చినావా?
ఏ ఎప్పుడో ఇచ్చిన ఇడుపు కాగితం ఎప్పుడో ఇచ్చిన నెల సంవత్సరం అవుతుంది.
నిజంగా చెప్పు, ఇడిపాయం అయితే మరి ఇంకో పిల్లాన్ని చూస్తాం మరి.
ఏంది పిల్లగాని చూస్తావా? ఇంకో లగ్గం చేసుకుంటే ఆడేసి ఉంటాడు అత్తడు. ఇక లగ్గం మధ్య ఏమద్దు కానీ అమ్ముకొని బతికే చాలు నాకు.
ఎసలు అమ్మ, మంచిగా పిల్లాడు మంచిగా ఉన్నాడు, నీకు తోడుతుంది మరి.
సరే సరే మరి మంచోని చూడే.
సరే చూస్తాం.
ఇది ఎత్తు, మళ్ళీ ఆలస్యం అవుతుంది నాకు. అబ్బా
వాళ్ళు ఎప్పుడు మరుగులోకి పోవాలి వాళ్ళు.
పోవాలనే. అటుకులు, బజ్జీలు, గుడాలు
మా కటుకులు మా రోజుకి వచ్చినావు ఎల్లమ్మా,
మరో వచ్చినాయి, మంచిగానే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా?
బుక్ చూడు,
నోట్లయితే మాట్లాడతాయా?
మాట్లాడతాయి, నీళ్ళు కూడా ఉరుతాయి.
మరి ఇక నేను పెట్టు.
పెడతా పెడతా. ఇగోవే బుక్కు.
పైసలు.
ఏ ఎప్పుడన్నా ఇత్త తీయలేవు, కళ్ళు తాగలేవు.
ఏ నీ కళ్ళు ఏమో ఊకిట్లే చేస్తావు నువ్వు, ఎప్పుడు వచ్చి నుద్దరే పెడతావు.
అంతేనా? అయ్యో మంచి మంచి మీ పిల్లని ఇంటికో నువ్వు పోవా అయ్యా?
మంచిగా దొరికినావు పో. ఏమిటో ఇంకోసారి పిలవకు నన్ను పిల్లగానింటికాట. మా పోతా పిల్లగానింటికి, ఇంక నువ్వు చెప్పంగానే పోవాలి కావచ్చు నేను.
అయ్యో పోవాలి మరి, పోకపోతే ఎట్లా?
పోతా పిల్లగానింటికి.
మెల్లగా మెల్లగా అంపరా.
సల్మా అబ్బా కళ్ళు ఏకదమ్ ఉందా కళ్ళు సరే
కళ్ళు తోకసిని వసింది కానీ అరే కళ్ళు గట్టిగా ఉండే నీ రాగానే ఎత్తేం పోర్రా.
నీ దుకాణాలు మేము మంచిగా ఉంటాయి చెప్పు, ఇంకా గుడాలు అయితే మంచిగా ఉంటాయి.
ఏమంది అని గుడ ఇలా వస్తుంది, దాని దగ్గర మంచిగుంటే టేస్ట్, దాని గిరాకీ బాగా అవుతుంది.
ఇక్కడ కత్తారా?
ఓ ఇంత దూరం తిరుగుతుంది, మొత్తం తిరుగుతుంది అంతా.
అవురా, ఆ గుడాలు వెళ్ళి జోరు ఉండటగారా.
తిరుపతి అన్న అద్దే, అది బాగా డేంజరు, దానికి గెలకకు.
దాంతో నా జుట్టు అవుతుంది.
అవరికి వస్తుంది కారా.
ఏదే వస్తుంది కదా చూడు, పెట్ట వెళ్తాం. ఓ గుడలనా ఇలా
ఏంది ఏమో అన్నావు, మళ్ళీ ఒకసారి అను.
గుడలు తీసుకురా అంటున్నా.
గుడాలు తీసుకురావాలా? వస్తానా?
10 రూపాయలు
పెడతా. ఏమంటాను నన్ను?
పుణ్యం ఉంటుంది.
ఏం మనిషివిరా నువ్వు? పోయేదానికి అట్లా పిలిచేది?
కొద్ది కొబ్బరి కొద్దిగా కలబొట్టు ఎక్కువ కొట్టి
కలుబొట్ట బాగా కలుబొట్ట ఎక్కువ అయింది కొద్దిగా. ఒక 10 రూపాయలు.
కళ్ళు బొట్టు ఎక్కువైతే మనుషులు కనబడతలేరా?
ఎప్పుడా కళ్ళు కనిపిస్తలేవారా? ఆ బుజ్జి మంచిది కారా? ఆయన గిడ పెడతాడు కొడతావురా.
దాన్ని ఏమన్నా అది లంగెళ్ళి అది
అగో మళ్ళీ అదే మాట మాట్లాడతావు.
ఓ పోడా, అయ్యో అని కలబొట్టు ఎక్కువైంది. ఆగవా బుజ్జి, అయ్యో కోపానికి రాకు.
అయ్యో పుణ్యం ఉంటుంది. అయ్యో
అమ్మో నీ బాతిరా, నువ్వు పోరా ఇక్కడికి వా. నువ్వు ఇక్కడ ఉండవు.
దొంగ చెప్తా దొంగ పడతావు.
ఓ బుజ్జి అట్లా అట్లా కాదు, కళ్ళు బాగా కొద్ది అంతా దండం పెడతా కళ్ళు మొత్తం.
ఆడు ఎట్లా మాట్లాడతాడు మరి?
ఏ కళ్ళు బాగా మాట్లాడరా, దాని తెలిసిన కోపుకుంటా ఆగు, నీకు పంపిస్తా పోదు.
అవే వెళ్ళి నేను వెళ్ళాము లేకపోతే పోసా వెళ్తారా? బాగా మాట్లాడుతుంది, మేము వస్తున్నాం తంతే గంప ఎగిరే పీకాలని.
ఏంద్రా గంపంది అంటావా? ఏ తను చూద్దాం, తన్నురా.
నీకు బుద్ధి ఉందా రా? ఇవరకు తనలో వాడు మళ్ళీ పడతావురా. ఓ బుజ్జి అట్లాగు, కళ్ళబుట్టు ఎక్కువైంది పోరానికి, రాక రాక వచ్చిన తాళకే ఇద్దరు మనం ఇస్తాడు నేడు.
సరే ఆ గంపించి పాటు చేయి, నేను పోతా.
ఇక
ఓ మంచి ఇంకా 10 రూపాయలు కూడా పెట్టు, గట్టిగా పోకు, గట్టిగా పోకు. ఓ 10 రూపాయలు కూడా పెట్టు, కానుప కూడా.
కొని పెట్టు, కొని పెట్టు.
మా వచ్చిన పైసలు ఇర్రి.
బుజ్జి కోపంకి రావాడితే పైసలు కొన్ని పెట్టుపో,
ఇప్పుడు ఈ మరి.
ఇత్తం పట్టు.
గా బుడ్డి పైన కూడా మనకెందుకు, వెళ్ళి ఇంకా చక్కవిగే.
ఒరే జుట్టోడా, నేను ఇప్పుడే కొట్టినా కదరా, సిగ్గుమానం లేదా? దొంగ పాడతావు, నీళ్ళకు పెట్టు లేదు ఏం లేదు, పోతా. ఈ రేపు అమ్ముకుంటే
ఓ బుజ్జి, ఏ కొన్ని పెట్టు, అడుగులు పడుగులు.
ఏంది
ఏ కొన్ని పెట్టుపో, అడుగులు పడుగులు.
గంప కూడా పెట్టు అని.
అవును వాగురా నువ్వు. ఏ బుజ్జి బుడ్డి పైన మంచిగా కొన్ని పెట్టుకో, అడుగులు అడుగులు పడుగులు పెట్టుకోని.
ఏం లేవు నా దగ్గర, రేపు అమ్ముకుంటా ఉన్నాయి.
ఏ గొన్నే ఉన్నాయి కదా, నేను ఎత్తుకుంటా.
అవురా బోడి కాడ తిట్టు బాగుంది రా. కానీ ఎందుకు కూడా చెప్పు, పుత్తలు మంచిగా ఉందా ఇప్పుడు?
అది మంగురు బొడ్డు ఉండేందిరా, గిట్లయితే నాకేమరకరా, అందరూ వెళ్తారు వెళ్ళి అని నీ అట్టే పిలిచిన సరదాగా.
మళ్ళీ ఒకసారి విలువకు మందిరం ఆనంది ఇస్తుంది అది.
ఓ దాన్ని చూడుకోరు ఇంకా సరే.
పోకు,
బాగా దండి ఉండేరు నాయన.
ఈ తిరుపతి అన్న పని అయ్యేటట్టే ఉంది కానీ.
అవురా ఇవరక మనకి గరం kaccha కదరా, తిరుపతి అన్నతోనేమో మంచిగా మాట్లాడుతుందిరా.
ఓ దండీరు తిరుపతి అన్న బతుకు బస్ స్టాండ్ అవుతుంది. అది పెళ్ళి అయినాక 4 రోజులకే దెంకొచ్చిందిరా మూడు దగ్గరికి వెళ్ళి.
అమ్మ తోడు,
పెళ్ళి సంవత్సరం అవుతుంది.
ఆట నేసిన బండి 60 దింపులు నింపుతుందిరా, దాన్ని నమ్మద్దురు నాయన. అరే పారా చూద్దాం పా ఏం చేస్తుర్రు
మళ్ళీ అడిగే ఏం చేస్తావు? అది గిట్ల మళ్ళీ ఇంకా కూర్చుంది అనుకో, మళ్ళీ పుత్తలు తెంపుతుంది మనకి. సప్పుడే కూర్చో, ఆడు కూడా తెస్తాడు. కానీ అందరు పైసలు ఉంటాయి ఏమన్నా, మెల్లగా గమ్మి తెస్తాడు.
అంతే.
ఆడు గోకుతానికి ఏమా గుడాలు తెత్తానికి. ఇయ్యో నువ్వు గుద్దాం పట్టుకో పట్టు.
పట్టు ఆగి.
అయ్యో నాకెందుకు పాడే.
ఓ బుజ్జి, అయ్యో ఓ అడుగులు పడుకుని పెట్టలే, ఏమవుతుంది?
ఏంటిది? అడుగులు లేవు బడుగులు లేవు, నా ఎంబడి పడక సప్పుడేక అని దాన్ని అర్థంతా నా కోపం అత్తే.
కారం ఉన్నాయి కదా అవన్నీ, ఏం కాదు. అయ్యో గిన్నెడకురా, అయ్యో ఎండ కొడుతుంది, గిన్నెడకురా, అయ్యో అయ్యో నీడకు నీడకురా, ఏ నీడకురా నీడకురా అబ్బా నీడకురా.
అరే పిచ్చా నీకు? ఏ నీడ కారే, ఇది ఎవరైనా చూస్తే మానం పోతుంది.
ఏం కాదురా, ఇక నువ్వు దించు దించు.
అరే
నాకు ఒక్క 10 రూపాయల మంది పెట్టు, ఒకటే 10 రూపాయల మంది పెట్టు, బాగా వద్దు. ఇది
బట్ అబ్బా
ఏము
గసంటోళ్ళ సోపతి పట్టే ఎందుకు తిరుగుతాను నువ్వు? 10 రూపాయల మందం ఏం కావాలి?
అయితే కానీ బుజ్జవ్వా పెడదు కానీ 10 రూపాయల మందం కానీ నీకు పుస్తలు ఉన్నాయి, నీ భర్త ఏం చేస్తాడు మరి?
మా భర్తన ఆని మీద మన్ను పోయా లగ్గమైన 4 రోజులకే కొట్టుడు మోపు చేసిండు. సప్పుడేక నా అవగారింటికి వెళ్ళి వచ్చిన.
మరి నా పిల్లగాని అయ్యరా నీకు?
దాని ఇంట్లో పీనిగెళ్ళ పిల్లగాని లెక్క నుంచి వచ్చిర్రు. 4 వద్దులకే తాగుడు మొదలు పెట్టిండు, కొట్టుడు మొదలు పెట్టిండు, ఆడేడ దగ్గరకు వచ్చిండు, పిల్లలు ఏడాయిండ్రు. ఆడు జావా.
అయ్యో నీకు గోసనే ఉంది మరి. సరే కానీ మరి ఒక్కదానే ఉంటావు ఇంటికాడ నువ్వు?
నేనా మా అమ్మగారి ఇంటికాడ ఉంటా కానీ నువ్వు బాగానే సోపతి చేసి ముచ్చట పెడతానవు కానీ లగ్గం కాలేదా నీకు?
అయ్యో మొన్న మా వాళ్ళు చూడవేరు కానీ ఆ పిల్ల మంచి లేదు, ఒక్కడే పక్కల సీను కడుతుంది సి, అందుకే అద్దన్న.
అవునా? నేనైతే మస్తుంటా.
మరి నీకు ఇడుపు అయిందా?
ఏనాడు అయింది ఇడుపు కాదు.
మరి పుత్తలేంది?
ఇయ్యా అట్టిగానే మానానికి ఇజ్జేది పోతుందని.
నువ్వు రోజు వస్తావా మరే గుడాలమ్మ?
ఏ రోజు అత్త, పొద్దుగాల అత్త మాపునత్త.
అయ్యో మరి పొద్దున కనిపించలేవుగా.
నువ్వు ఎప్పుడు వస్తానో నేను ఎప్పుడో.
నేను గగ్గ మరి కింద కూర్చుంటావు అక్కడ మరి కింద రేపు రా.
మరి కిందనా? సరే మరి అత్త, ఇగో పట్టుకొని పోజే, నాకు పొద్దుపోతుంది.
అయ్యో నువ్వు ఇటే వస్తావా రోజు ఇట్లా వాడే?
నేను రోజు పొద్దుగాల మాపున ఈడికే అత్త. నువ్వు ఎక్కువ తక్కువ అన్నం తిని గిట్ల రాకు, నేను నీకోసం ఎక్కువ తక్కువ తీసుకొత్తా బజ్జీలు.
అయ్యో నాకు అటుకులు బాజీలు మంచిగా అనిపోయి ఇంకా మక్క పొట్టుది ఎక్క తక్క బుక్కుతా.
సరే తెత్తా. నువ్వు వస్తావు కదా?
ఏ అబ్బా రానయ్యా ఈ తొమ్మిదికి రా, మరి కిందికి రా.
ఆ పోరగాళ్ళని తీసుకొని రాకు ఒక్కడు. సరే.
ఇగో నీళ్ళ డబ్బా తీసుకో.
ఆగు.
రావట్టానా నేను? మరి కర్రా కర్రగా పోరు లైన్లో పెట్టిండ్రా. ఉన్నారా పేరా బడుగడా? మనం పెట్టాక లైన్కి రాదారా? ఇక పట్టు మీకు తెత్తన్న స్టప్పు. ఇంకెక్క పొలాలు అన్నారేవరు కళ్ళు బాగా పొలాలకు బండి కడితే అయిపోయా.
అవ్వా ఇలా పొలం కోతుండే ఆడు ఎటు పోయినట్టే గియాల అయింది.
ఏమోరా పొద్దుగాల పోరగాండ్లు వచ్చిర్రు, కల్లాగా పోదాం అత్తవాయ తిరుపతి అన్నారు. వాళ్ళతోనే పోవచ్చు. ఆడు ఇంక ఇంటికే రాలే దిక్కు. అయ్యా కూడేది ఇంట్లో కూడంతా అట్నే ఉంది.
ఈతకల్లు తావేనా? దీనికి భలే బుద్ధి పుట్టిందే. ఆడ పొలం ఆడిన పోను కానీ ఈతకల్లికేనా? ఆడు భలే చెప్పిండు నీతోటి ఈతకల్లు తాగబోతా అని. నీకన్నా చెప్పరా పోకురాని పొలం కోసుకున్నది.
అవురా పొద్దుగాల వచ్చి పోరగాళ్ళు తోలుకపోయారు, మరి గియాల రాకపోయి ఆన్నే చెట్టు కింద గిట్ట వండుకున్నాడా?
ఇక బక్క కళ్ళైనాక అయితే చెట్ల కింద వండవచ్చు సరే కానీ ఇప్పుడు ఆడ లచ్చిరా పొరవాళ్ళు ఈడు ఒక్కడో లేచిపోయిండా?
ఇక నాకేమెరకరా, నేను పోంగా చూసిన పోరగాళ్ళు వచ్చింది చూడలే నేను. ఈడైతే రాలే ఇంటికి,
కాదే మరి ఇంటికి పొరాల తోలుకపోయారా అన్ని?
తోలుకపోయారు.
తోలుకపోయినట్టు ఎక్కడ వన్నారో ఏం కథరో ఏడ తిరుగుతుర్రో.
మరి అట్లా పోయేస్తావారా?
ఇంకేం పనిగా పోయిరా పత్తిగా
మరి ఎట్లరా, చెట్టు కింద పడిపోతే ఆన్నే ఉంటారా?
పోతగానమైతే నేర్పు.
మీరు పేడ వచ్చిరా మా వాళ్ళు. రాజా ఉన్నవానే రాజావా?
మా ఉన్న ఉండపది చచ్చిపోయినా అనరా. పొద్దుగాల పోయి ఇప్పుడు వస్తాను నావురా నీ తాగుడు కుంట్లో పోను.
ఏందిరా ఇంకా దేవుని వాళ్ళు కనిపిస్తున్నావా అంటున్నావారా? ఇదేనా నువ్వేది?
ఏందిరా నేను అనలేదు బాధపడుతున్నావారా? ఏ నువ్వు కూడా దేవుని కనిపిస్తున్నావురా. ఓరు పోడా కలుబగ్గాలే ఆ మన కర్ణాకరగడను ఆడు బొడుగోడు బాధగా ఆనేమన్నారు. నేను లేచేస్తాను మెల్లగా తనలాడుకుంటా.
అవురా నువ్వు తెలుగు మంత్రి అయ్యేపటికే అల్లాడ వండుకుంటా నువ్వు లేచి వచ్చినవారా? అబ్బ కొడుక, తల్లలకైనోడు తలి వచ్చిన రాడాట, ఈదులకైనోడు ఇల్లు కాలిన రాడాట. ఇంకా నేనే తెలుగు మంత్రున్నాను ముర్తానవారా?
పొలం పోతుంది ఆడ బొమ్మనం కదా, ఆరి అడ్డం పడ్డది.
ఏ రాజావా, అట్లు పోతే మట్లు పోతా, ఈ పంట కాకపోతే ఇంకో పంట.
గంతే తీతమ్మా, అటు పోతే మటు కానీ నువ్వు రోజు దాక్కుంటే తలడం పోయి పండుపో.
అబ్బో నేను కళ్ళు మంట కారా, నువ్వు జర్రా, నువ్వు జరుగుతుంది వంట జరుగుతుంది అంత.
ఆడ వండ చాలదా?
అబ్బో నీ బాంచన్. భవానీ మళ్ళా.
ఎక్కడ దగ్గర మళ్ళీ అలా?
అవా ఇంకేటే తలకు పెడతా.
మరి రోజు ఇదే పని ఆరా నీకు? నిన్న పోయినావు మళ్ళీ అలా పోవాటివి. అవురా నువ్వు రోజు ఇట్లా వాడు మరి ఏందిరా?
అవ్వా ఇటు ముసలోడైన కానీ తాగబోతులు కట్టిన రోజు తలలకు.
కాదురా, నువ్వు నిన్న పోయినావు మళ్ళీ ఎలా పోతున్నావు. నిన్న అండినా కూడా అంత అట్నే ఉంది, మళ్ళీ ఎలా పోతున్నావు. మరి సంగతి ఏందిరా?
అరే నువ్వైతే
మరి ఆ కూడ అండకి నన్ను ఊకుంటా కదరా, నువ్వు పోవుడు ఏంది అచ్చుడేంది?
వా వా నువ్వైతే పోరా, నీ అత్త పో, ఓ నువ్వు కూర్చో.
నువ్వు పిల్ల బచ్చా నన్ను చేస్తావురా? నీ చెర్ల బుడబుంగ ఏడు ముందు అడగలుగుతా. ఏ పోరా.
అవురా తిరిగిపోతాడు ఎప్పటికి పెద్ద బచ్చగాడే, ఇల్లు పట్టుకొని ఉన్నాడు చిన్న బచ్చగాడేరా. పో పో నీ సంగతి నేను చెప్తా పో.
ఎవరికైనా
గుడాలు బజ్జీలు అటుకులు రండే అన్నా. ఇవాళ ఒక్కరు కూడా అత్తలేరేంది?
మూడు మండలు దొరికి మూడు మండలు లేదు. ఇటు ఇంద్రియాల కడమండ కోతి నడిమండ కోతి లాస్ట్ మండ కత్తి ఇలా చెట్ల పంట కూర్చుని ఆడిపోయింది. నువ్వేంది మరికి నీకు ఉంది ఏంది? మరికి ఇవ్వలేరుగా. ఇది పూడల తాగు, ఇది అదే
గుడాలున్నాయి, అటుకులు బజ్జీలు.
ఆగో ఎటువైనా ఎవరి దాకా నువ్వు ఆ మండల పడి తిరిగి తిరిగి అత్తి ఆటకత్తి
నేను వీడికి అత్తనన్నామని ఈడిని వచ్చి కూర్చున్నా.
ఏం చేసినావు అయితే కానీ?
నీకోసమా ఇగో గుడాలు తెచ్చిన, బజ్జీలు తెచ్చిన, అటుకులు తెచ్చిన, ఇగో మక్కపొట్టు తెచ్చిన. నీకేం కావాలో చెప్పు.
ఏ మాకు పొట్టు పెట్టు కొద్దిగా బుక్తా.
ఏదైతే ఏంది తీసుకో, నీకు నచ్చింది తీసుకో. నీకోసం ఏదైతే
అంటే మరో వచ్చినా మరి
మంచిగానే మర్రపోసిన,
అయితే నా అంగి ఎట్లున్నది?
మంచిగానే ఉన్నది.
కొత్త అంగి
కొత్త వేసుకొచ్చుకున్నావా?
పాడు వేసుకుని వచ్చిన నీకు.
నేను కూడా కొత్త జాకెట్ వేసుకొచ్చుకున్నా.
సరే కానీ కళ్ళు తాగుతావా మరి?
కల్లా నేను రోజు కూడా అమ్మినాక పట్టుకుపోయి తాగుతా.
అటుకి పెట్టుకున్నావు ఏంది మొగలు లెక్క?
ఏ ఆర్టికల్ ఏం లేవు.
సరే కానీ గెండ ఇక్కడ కూర్చుందాం పక్కది అంత.
అటు పోదామా?
ఆ గౌడ అత్తాడు కొద్దిగా కళ్ళు చెప్పిన సరే దమ్ములు అందా నేను పడతారా గంప, నీకెందుకు బాధ, గంప నిన్ను అంటారా?
ఇది ఎటు పోయిండు, ఏం కథ మావాడు, ఇది దొరుకుతున్నాడు. అరే ఆవురే బడిగా ఆవు, మావాడేర్రా.
నాకేం తెలుసే.
నిన్న మావని ఇంటికి వచ్చి కల్లావాని దొరకపోయారు, మీరిద్దరు కలిసిపోయారు, నాకే తెలుసా అంటే ఎవరు నువ్వు?
ఏంది నిన్ననే, ఇయ్యలే కాదే.
అరే నిన్న కూడా ముగ్గురు కలిసి కల్లా వేరు, ఇయ్యలో కల్లా అవుతా అని చెప్పినాడు. ఆ ఏడున్నర చెప్పుర్రా.
నిన్నంటే ముగ్గురు మీద దాచినమే, ఇయ్యాల మా తెలియదే, మేము పోలేము.
కాదురా, అంటే ఇయ్యాల కల్లా వేండు, నిన్న వేండు అని సంగతి ఏమనుకుంటుండే, ఆ పొలం ఆడనేమో అని అనుకుంటుంటే ఏమనుకుంటు, అరే దొరకని ఇయ్యాల ఇలా మావాడు దొరకపోయాడు, ఏడున్నాడు జాడ పడతావు, జాడబట్టి కాళ్ళ కొలిస్తావు. అరే ఏడున్నర చెప్పురు అంటే మీరేమో తెలియదు అనమంటారు.
నిన్న వేనమే ఓకేనే, ఇయ్యాల మేము పోలేము, మాకు తెలియదు. నాకు తెలిసి తాళ్ళలో ఉంటాడే.
సరే ఆడు ఏడున్నాడు జాడబట్టి ఇలా సంగతి చెప్తావు, మా వందు దొరకని పోయి.
అబ్బా ఇటు తాళ్ళకి మాకు చెప్పకుండా గుడలు వెళ్ళి రమ్మన్నట్టున్నది, కళ్ళ కూడా గుడలు బుక్కుంటే ఏం చేస్తాను చూస్తున్నాడు. ఆడు పులిహోర కలుపుతున్నాడు, ఆడి ఇలా దొరకాలి అని పని అవుతుంది. అలా అలా అబ్బాయి అని సంగతి చెప్తుంది పో.
అమ్మ కూర్చో. గుడాలు గుడాలుబజ్జిలు.
ఏమనుకుంటారు, భలే ఉంది పిల్లను.
అంటే అలవాట్ల పొరపాటు.
అయితే నీ గిరాకైంది ఎలా?
ఏ గిరాకేడైంది, ఆ మండోలో కూర్చుంటే ఐదారుగురు వచ్చిండ్రు. ఇక నమ్ముడు పోతే నీకెట్లా అని నీకోసమే పట్టుకొచ్చిన అన్ని.
సరే కానీ నిన్న ఆడ ముచ్చట గుడాలు బుక్కినాం కదా, మాకు పొట్టు ఆకలి కాలే ఏం కాలే, పొద్దున దాకా తాగి తాగి ఇన్నే కూర్చున్నాం. పొద్దున్న ఏమైనా మా వాళ్ళు పొట్టు పొట్టు తిట్టిర్రు. మళ్ళీ పొద్దున లేస్తేనే తానం చేసిన అమ్మ నీకు కొంచెం ఉరికొచ్చిన తల్లకి అవన్నీ తిరిగి తెక్కలేవు నువ్వు.
అవునా? ఏ ఇటు వచ్చినా కానీ ఇగో బుక్కుదామా? ఏం బుక్కుతావు? మక్క పొట్టే కదా.
మక్క పొట్టు పెట్టు బుక్కదాం కొన్నాను.
ఇగో బుక్కుదాం పట్టు.
బా కమ్మ ఉన్నాయి కదా మక్క పొట్టు. గౌడు గౌడు ఓ గౌడు రాకపోతే మా కొంచెం దాడా అవుతారు కానీ అయితే కానీ ఆ కొడుకు తెత్తలే, కొడుకు కట్టుకురా, ఆడ గిరాకీ బాగా వద్ది.
కోడిగుడ్లా నువ్వు తింటావా? అయితే రేపటి నుంచి నీకోసం ఓ 10 ఉడికేసి తీసుకొత్త పట్టు.
సత్తన కావడా మా తమ్ముడు వల్ల ఆడే
అన్నా. కనిపించండి, ఎల్లమ్మ గుడి కాడ గుడాల ఎల్లమ్మ దగ్గర ఉన్నాడే. నేను అప్పటి నుంచి చూస్తున్నా, ఆడనే ఉన్నాడు.
గుడాలలో పడైందిరా.
ఏమో మనోళ్ళు వాళ్ళు పడారు. సత్తన మరి ఆమె ఏ ఊరే?
కా పెచ్చరు కట్టకుండా అనే వెళ్ళి గుడాలు వెళ్ళి అలానే అప్పటి నుంచి చూస్తున్నా అక్కడనే ఉన్నాడు. పలారం కొనుక్కోపోతా అనుకున్నా కానీ వచ్చిన తాడెక్కిన చూస్తున్నా ఆడనే ఉన్నాడు. పోయి ఆడికే పోయి ఆడనే ఉన్నాడు.
ఎల్లమ్మ కన్నానే.
ఎల్లమ్మ కానీ ఎల్లమ్మ కానీ.
ఎల్లే వచ్చినా ఎక్కడ వెళ్ళురా, నాకు అర్థం అయితలేదు.
ఓ అవ్వ గదే మొగ నిడిచిపెట్టాలా నాకు పెచ్చరు కట్టకుంటుంది. ఆ గదేనే.
ఓ నవ్వది ఎన్నిండ్లు ముంచి ఈడికి వచ్చిందో మళ్ళీ మన పొరని పట్టిందా ఇరా.
అమ్మ
కంటికాడు ఇంటికాడ అస్సలు ఉండు లేదు, ఏమైనా కానీ కళ్ళగా పోతాను అనొచ్చుడు.
సత్తన మరి ఎన్ని రోజులైనా ఇల్లు ఇట్లా ఉండవాటి?
పొద్దుగాల నాకు అక్కడ తాడ గుడిసె అక్కడ కనిపించడం మండువాల. అప్పుడు ఈదులోకి వచ్చినప్పుడు ఇప్పుడు నేను తాడు kaccha వరకు ఇక్కడనే ఉన్నారు. మరి పొద్దుగాడుతున్నారా మరి ఇప్పుడేనా? మరి ఒకసారి పోన్రి, పోయి చూడిపోరు.
సరే అన్న పోతా.
నాకు తాళకపోతే పోతుంది, నేను పోతున్నా.
ఏ సరే అన్న పోయి.
కాదురా, అది నిన్నటి సంది మనకు వీడి చేతికి దొరుకుతలేడు. నిన్న మరి కళ్ళు ఎక్కువ అయి తాగి వచ్చే, మరి ఏమన్నా పెట్టిందా ఏందిరా? ఆడు మళ్ళీ లేస్తే ఊరికి వచ్చిండు, అక్కడ ఇండ్లు ముంచి వచ్చిందో అది.
ఓ పొద్దుగాలంటే వచ్చింది వానికి ఆకలి లేదు దూపలేదు అనే దూప కాలిపో కళ్ళంట తాగిందని ఇదేంది పొద్దుగాల వచ్చిన మనిషి.
మనకి ఆకలి దూపు ఎక్కడిదిరా? ఇంకా మన రోకులు ఉన్నారా? ఆ మంత్రవారి ముండే ఏమన్నా మందే పెట్టిందో పారా, చెప్పు చూస్తాం రారా, ఆడు మన మంచిగా రారా.
సరే కానీ ఉడకట్టుకురా. కానీ ఇక మా వాళ్ళు ఇంట్లో సంబంధం చూస్తారు. ఇక మన ఇద్దరు ఇడు చూడు మంచిగా ఉంది. మరి మా ఇంట్లో చెప్పానా నేను?
చెప్పు.
చేసుకుంటావు కదా మరి?
చేసుకుంటా. మళ్ళీ నాకు లగ్గమైన నువ్వే చేసుకున్నాను వెనక ముందు అయితే.
ఏ నీకు ఇంత ప్రేమిస్తున్నా పిల్ల, నువ్వు గిట్ల నేను కూడా వస్తున్నా, నేను లేకపోతే ప్రేమ లేకపోతే.
సరే అట్లయితే మీ ఇంట్లో చెప్పు.
సరే మక్కుపట్టది బుక్కు. ఏ కోతులు కట్టినాయి అని కొట్టాడితే.
ఇంటి కూడా లేరు కానీ
ఒకడు ఉన్నారా?
అబ్బా
ఆయన మంచిగా కూర్చున్నాడు గారా.
వాళ్ళు పక్క పంటున్నాయి కానీ ఏంటి ఒక మొట్ట అనుకోవాలి.
వస్తారా? అయితే వస్తారా?
ఇంకా బుక్కుతావా ఏమన్నా అలా? అయ్యో పైసలు చెప్పనా, ఎంతసేపు బుక్కుతావు? మంచిగుంటే మంచిగానే ఉన్నాయి కానీ ఇద్దే ఇంతసేపా? పైసలు నేను పోతా ఏమో ముచ్చట పాడుగాను.
ఎన్ని రోజులు అది బాగా? ఎన్ని రోజులు?
అవునే, నువ్వు ఓని ముంచుతాని కూడా అమ్ముతానవే,
నేనే వాళ్ళు ముంచుతా.
అందుకే ఆ ఊరికి 3 వందలకు వచ్చి భాగవతం కడుతున్నావా?
అమ్మ నువ్వు మంచిగా మాట్లాడు, ఎటు పడితే అటు మాట్లాడతాను. నేను గుడాలు అమ్ముకునేదానా? ఈడ కూర్చొని ఉంటే నీ కొడుకే వచ్చిండు, అవి పెట్టి ఇవి పెట్టి వాడు రుసులు చూసుకుంటున్నాడు, నువ్వు వచ్చినావు అంతట్లకే నేనేం చేయాలి?
గుడాలు అమ్ముకునేది ఎట్లా అమ్ముకుంటది? తిరిగి అమ్ముకుంటది. పైతాకం వచ్చాను పక్కన కూర్చుండి ఇవి తీసుకుంటావా అవి తీసుకుంటావా డ్రాలు చేస్తున్నావా ఈడ?
నువ్వు ఎటు పడితే అంటే మాటలు వదిలేస్తాను. నేను కూర్చున్న కాడికే నీ కొడుకు వచ్చిండు, అడుగు.
అమ్మా నువ్వు గుడాలు అమ్ముకున్నాక తవ్వంటే అమ్ముకోవాలి. గీడ కూర్చుండి భార్య భర్త నాన్న మీరు కూర్చుండి అవురా? నీకు ఇంట్లో తిని నచ్చక బయట తిని మరిగినావా? అవు అప్పుడు ఎవరా? లేవు నువ్వు లేవు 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 లేవు.
ఎందరి కొంపలు ముంచుతావేంటది?
బో బాలే దొరికిండు పోయి నాకు ఇవాళ.
ఏం బాగా దొరికినట్టు
గుడాలు అమ్ముతుందట గుడాలు.
ఏ ఉండు రవ్వ.
గుడాలు గుట్టకోను. ఏ మర్యాద కొద్ది మాట్లాడు, ఏమంటావే? ఈ అక్క తొక్కున ఆరదిస్తా అమ్మ అనుకుంటానేమో. ఉతుకురా నాలుగు ఉతుకురా, గదంతో నాలుగు ఉతుకు.
అవురా? అప్పుడు ఎవరా?
పొద్దుగా లేచి ఇంకా కొత్త అంగీలు వేసుకో, నెత్తికి ఇట్లా నూనె పెట్టి ముఖానికి పౌడర్ పెట్టి అవ్వా పోతాన్నా. ఇదే నరణి డ్యూటీ?
ఎప్పుడు ఎవరా?
అవరా గడ పండిన పొలం తారిపోతుంది, ఇజ్జతున్నా అదిరా పాడుకావు నీకు ఉన్నవారా?
ఇజ్జత ఎడ పడుతుంది? గీడ బంగారం తోటి ఉండంగా ఇజ్జత ఎందుకే?
లంగా పాడుకావు.
అంగురా
ఉతుకో.
అంగు.
మళ్ళా పోతే నీ అవ్వ. ఎయ్యి. ఇంటి మీద రోకులేదు, పంట మీద రోకులేదు ఈ గాడిదకి.
లే. లే, తొవ్వటు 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 పట్టురా.
తినుడు అచ్చుడు ఇక్కడ ఉండు.
కొట్టకపోతా కొట్టు.
పట్టు.
కొట్టకు కొట్టక కొట్టక.
అద్దద్దాని ఇప్పుడు అంటానేవరా? ఈ భయం ఫస్ట్ ఎటు అయిందిరా నీకు? ఎల్లి సోపతి పట్టి మా ఇల్లు ముంచుతావురా గాడిది. చక్కగా ఇంటికి రా.
అరే దాని వెనుకవాడి ఇట్లా పోయినావు అనుకో, నిన్ను దాన్ని కొంకులేక బస్ స్టాండ్ చంపుతా తెలుసా?
కాదురా, మెడలు పట్టి నూక్కవా రాటు.
బాబా మెల్లి పట్టు నువ్వు, నీ వెనుక నడు నడు
నేను పోతావా అని నూకరా. ఆడు నాటకాలు చేస్తుండు.
నడు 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 నడు.